హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. ఇంక ఇవాళ అయితే ఒక మంచి రెసిపీ అయితే మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ అంటే ఇంకా గుర్తుకుంటే ఉంటుంది కదా. సో మనకి ఇంకా సంక్రాంతి అయితే రాబోతుంది కదా. సంక్రాంతికి పిండి వంటలు అందరూ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అందరూ అమ్మమ్మలు అమ్మలు ఇదే బిజీలో ఉంటారు అనమాట. పిండి వంటలు ఏమేమి చేయాలా ఏంటి అనేది మా సైడ్ అయితే కంపల్సరీగా సంక్రాంతి ఏకాదశికి అయితే ఈ పిండి వంటలు ప్రిపేర్ చేస్తారు. అందులో మెయిన్లీ మేము ప్రిపేర్ చేసేదంటే కజ్జికాయలు, అత్తరసలు, ఇవి లడ్లు, కారాలండి. మెయిన్లీ ఏ పండగ వచ్చినా కూడా అంటే ఏకాదశి సంక్రాంతికి మటుకు మేము పిండి వంటలు అనేది ప్రిపేర్ చేస్తాం. అందులో మెయిన్లీ ఉండేటైతే ఈ కజ్జికాయలు అనమాట. ఎంతమంది తెలిసి ఈ కజ్జికాయలు నాతో షేర్ చేసుకోండి. ఇంకా నేనైతే కనుక హెల్తీగా చాలా టేస్టీగా మైదా, గోధుమ పిండి ఇవేమీ వాడుకోకుండా నాకు తెలిసిన పిండితో నేనైతే కనుక ఈ కజ్జికాయలు అనేది ప్రిపేర్ చేశాను. అలాగే లోపల స్టఫ్ కూడా హెల్తీగా ప్రిపేర్ చేశాను అనమాట. పిల్లల కోసం, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు అనే ఉద్దేశంతో లాస్ట్ టైం కూడా నేను చేశాను. బట్ లాస్ట్ టైంతో పోలిస్తే ఈసారి అనేది టేస్టీగా చేశాను, అలాగే హెల్తీగా చేశానని చెప్పచ్చు అనమాట. ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ స్కిప్ చేయకోకుండా వీడియో అనేది కంటిన్యూస్గా చేసేయండి. ఇంకా నేనైతే కనుక ఏమేమి కావాలి ఇవన్నీ అయితే కనుక తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మెయిన్లీ కజ్జికాయలు చేయాలంటే పేనీరవ్వ అనేది వాడతారండి. నాకు మా అమ్మ తెలిసినప్పటి నుంచి పేనీరవ్వ అనేది వాడేదనమాట. సో నాకు అది గుర్తుకు వచ్చేసి ఇంకా నేను ఈసారి పేనీ రవ్వతోనే కజ్జికాయలు చేయాలనేసి పేనీ రవ్వతో అయితే కనుక కజ్జికాయలు చేశాను. పేనీ రవ్వ, bellam karjikayalu ఇవాళ రెసిపీ అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పల్లీలు, నువ్వులు, బెల్లము, తెల్లపప్పులు, పేనీ రవ్వ. పేనీ రవ్వ అంటే ఏది కాదండి, సూజీ రవ్వ. ఇన్నాళ్ళకు నేను తెలుసుకున్నాను అనమాట, ఓహో పేనీ రవ్వ సూజీ రవ్వ రెండు ఒకటేనా అనేసి. ఇంకా నేనైతే కనుక ముందుగా ప్యాన్ పెట్టేసి అందులోకి పల్లీలు మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవద్దండి, ఎందుకంటే ఎక్కువ మాడిపోతుంది, ఆ స్టఫింగ్ అనేది మాడు వాసన వచ్చినట్లు ఉంటుంది. సో అందుకనేసి లోలో పెట్టేసి ఈ విధంగా అదే మీడియంలో పెట్టేసి మంచిగా ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ చేయాలి, మరీ ఎక్కువ కూడా కలర్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని సిమ్లోనే పెట్టేసి నువ్వులు కూడా చిటపటలాడించాలి, మరి ఎక్కువ వేయించుకోవద్దండి, ఎందుకంటే నువ్వులు ఎక్కువ వేయించేస్తే చేదు వచ్చేస్తుంది. సో అందుకనేసి కొంచెం ఒక వేసిన ఒక టూ మినిట్స్ అలా తిప్పేసి చిటపటలాడినప్పుడు స్టవ్ బంద్ చేస్తే ఆ వేడికే ఈ నువ్వులు అనేది వేగిపోతాయి. ఇంక ఇందులోకి కాస్తంత తెల్లపప్పులు వేయండి. తెల్లపప్పులు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి పల్లీలు నువ్వులు ఆయిల్ అనేది రిలీజ్ చేస్తుంది కదా. సో అప్పుడు మనము డీప్ ఫ్రై చేసినప్పుడు కజ్జికాయలు అనేటి ఉంటలాగా అవుతుంది. సో అందుకనేసి ఈ తెల్లపప్పులు వేయడం వల్ల ఆ ఆయిల్ని పీల్చేసి మనకి మంచిగా పొడి పొడిగా ఉంటుందండి. సో ఇది టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకొక తర్వాత అవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఈ రవ్వనైతే యాడ్ చేయాలి. రవ్వ పేనీ రవ్వ అండి, మేమైతే కనుక పేనీ రవ్వ అంటాం, దీన్ని సూజీ రవ్వ, ఉప్మా రవ్వ కూడా అంటారని నాకు ఈ మధ్య తెలుసుకున్నాను. నేనైతే కనుక ఒక ప్రయోగం ద్వారా అయితే ఇవి తెలుసుకున్నాను. ఇంక ఈ రవ్వలోకి ఎటువంటి మైదా, గోధుమ పిండి ఏమీ యాడ్ చేసుకోకోకుండా కాస్తంత వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసామంటే లూజ్ అయిపోతుంది. సో అందుకనేసి కాస్తంత ఉప్పు వేసేసి ఈ విధంగా గట్టిగా కలిపేసుకొని తడిగుడ్డ వేసి నానబెట్టాలండి. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయితే నానాలి. ఎంత మంచిగా నానితే మనకి అంత సాఫ్ట్గా మృదువుగా భలే వస్తాయి అనమాట కజ్జికాయలు అయితే కనుక. ఇంకా ఈ పిండి నానేలోపు ఇదైతే కనుక మిక్సీ అయితే పట్టేసుకుందాం. నేను ఈ ప్రాసెస్ అంతా ముందుగానే చేసేసాను అనమాట, పిండి తొందరగా నానుతుందిలే అనేసి. ఇంకా పల్లీలన్నీ వేసేసి మరీ మెత్తగా పట్టేసుకోకుండా కచ్చా పచ్చగా బరకగా పట్టేసుకోండి, ఎందుకంటే ఆయిల్ రిలీజ్ అయినప్పుడు ముద్దలాగా తయారవుతుంది. సో అందుకనేసి అది చూసి అయితే కనుక కచ్చా పచ్చగా పట్టేసుకొని అందులోకి ఒక కప్పు బెల్లము, మన కొలతల్ని అంటే నేను రెండు కప్పుల వరకు తీసుకున్నాను అన్నీ కలిపేసి, దానికి ఒక కప్పు దాకా బెల్లం అయితే యాడ్ చేశాను అనమాట. ఇంక ఈ విధంగా బెల్లం కూడా వేసేసి మంచిగా ఫ్రై ఏమంటారు మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా అయితే పట్టేసుకోవద్దండి, మెత్తగా పట్టేసుకుంటే చుట్టేసుకుంటుంది. సో అందుకనేసి బరకగా పట్టేసుకున్న తర్వాత ఇంకా మనం నానబెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఈ పిండిని అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఎంత వీలైతే అంత మంచిగా కలుపుకోవాలండి. మా అమ్మ వాళ్ళు అయితే కనుక ఇంకా రోట్లో వేసి రోకలితో దంచేవాళ్ళు ఈ పిండిని, ఎందుకంటే అంత సాఫ్ట్గా వస్తుంది, మైదా సాగినట్టే సాగుతుంది అనమాట ఇది. ఇప్పుడైతే ఆ రోలు రోకలి అవి ఏం లేవనేసి నేను ఈ విధంగా అయితే కనుక కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా కొట్టేసాను అనమాట. కొట్టి మంచిగా కలుపుకున్నాను. మనం ఇది ఎంత మంచిగా కలిపి ఎంత నానితే అంత సాఫ్ట్గా వస్తుంది, అంత పతలాగా వస్తుంది. అప్పుడు మనం కజ్జికాయ అనేది తినేప్పుడు మందం లేకుండా పలుచగా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టేసి అన్ని బాల్స్ని ఎప్పటికైనా సరే ఈ పిండి అనేది తడిగుడ్డతో కవర్ చేస్తూ ఉండాలండి, లేదంటే కనుక ఆరిపోతుంది. అది మటుకు కంపల్సరిగా చూసుకోండి. ఈ టిప్ అయితే కనుక మనం చేసేటప్పుడు కూడా ఈ విధంగా తడిబట్ట అనేది వేసే ఉంచాలి, లేదంటే ఎండిపోయినట్టు అయిపోతుంది. సో నేను ఇంక ఈ వీడియోలో చూపించిన విధంగా ఎంత పలచగా చేసుకుంటే అంత పలచగా వస్తుంది. మైదా ఎట్లా సాగుతుందో సేమ్ అలానే సాగుతుంది ఇదైతే కనుక. ఇంకా మైదాలాగా గోధుమ పిండిలాగా గట్టిగా లేకుండా చాలా మృదువుగా అసలు ఎంత మంచిగా వస్తాయంటే అంత మంచిగా వస్తాయి కజ్జికాయలు అనేది. కంపల్సరిగా ట్రై చేయండి. ఇంక ఈ విధంగా నేనైతే కనుక కజ్జికాయలు ఉండే మౌల్డ్ ఉంటుంది కదా, ఆ మౌల్డ్ కాస్తంత ఆయిల్ రాసేసి ఈ మనం చేసేసుకున్న రేకు పెట్టేసి అందులోకి స్టఫింగ్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మనం స్టఫింగ్ ఎంత కావాలి, ఫుల్గా కావాలంటే ఫుల్గా, మరీ ఎక్కువగా అంటే ఎక్కువ, ఈ విధంగా అయితే కనుక స్టఫ్ చేసేసుకొని అంతటిని ఒత్తేసుకోవడమే. ఎంతో ఈజీగా అయిపోయి కజ్జికాయలు అయితే. ఇంకా ఇది అయితే కనుక హ్యాండ్తో కూడా చేస్తారు చాలామంది, హ్యాండ్తో ఒత్తేస్తారు అనమాట. సో నాకైతే రాదండి, ఎన్నోసార్లు ట్రై చేశాను కానీ అది ఫెయిల్యూర్ అవుతుంది. సో ఇలా కాదనేసి నేనైతే ఈ కజ్జికాయలు చేసేది ఉంటుంది కదా, ఇదైతే కొనేసుకొని ఇంక అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఇంట్లో. అంతే కదా, మనం రానప్పుడు ఇంకేం చేద్దాం, ఎన్నిసార్లు చేసినా కూడా అది ఏదో ఒకటి హోల్ పడిపోవడము, ఇచ్చకపోవడము ఏదో ఒకటి జరుగుతుంది. అందే ఇలా కాదనేసి నా పిల్లలకి ఎలాగైనా సరే నా చేతితో నేను చేసి పెట్టుకోగలను అనే ఏమంటారు సంకల్పంతో ఇదైతే కానీ తీసేసుకున్నప్పటి నుంచి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను కజ్జికాయలు అయితే. ఇంకా సంక్రాంతి అంటే అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు ఇల్లు పంపిస్తూ ఉంటారు కదా, నాకైతే అలాంటి ఏ ఫెసిలిటీ లేదండి, ఎవరు పంపించరు, నేనైతే ఎవరింటి తినను. సో అందుకనేసి నా పిల్లలకి నా చేతులారా నేనే చేసుకోవాలనేది ఈ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో చూడడానికి, చాలా ముచ్చటగా చాలా బాగుంటాయండి. నాకెందుకు ఇవి కజ్జికాయలు చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది చేయాలంటే కదా. సో ఈ విధంగా అన్నిటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మరీ కలర్ చేంజ్ అయిన వెంటనే తీసేసుకోవద్దు, మంచిగా ఫ్రై చేసుకోండి. ఏమంటారు కలర్ చేంజ్ అయ్యి రెడ్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటేనే ఇవి అప్పుడు మనకి క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇది పేనీరవ్వ కదా, గోధుమ పిండి లాగా వెంటనే కలర్ చేంజ్ అయితే తీసేయకూడదు. సో ఈ విధంగా బాగా ఎర్రగా కాల్చుకున్న తర్వాత వీటిని అన్నిటిని పక్కకు తీసేసుకొని బాగా చల్లారి వన్ డే తర్వాత తినండి. అసలు టేస్ట్ చూస్తే కజ్జికాయలేనా ఇవి అన్నట్టు ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను ఇక్కడ వేడి వేడి మీద అయితే కనుక తీసిన వెంటనే వీడియో అనేది షూట్ చేశాను కాబట్టి కాస్తంత మెత్తగా అనిపించినాయి, కానీ తర్వాత అయితే చాలా బాగుంటుంది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.